Tilak Varma ఎక్కడ ఆయన ఆయన ఎక్కడ ఆయన అయితే ఏమైంది, టీమిండియాను ఫైనల్లో దడదడలాడించాడు కదా. దానికి పోయి ఆ ఫోటో మార్ఫింగ్ చేసినోడు ఎవడు? నేనేమనుకుంటున్నానంటే ఇది కావాలని ఒకడు తయారు చేసి, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు తయారు చేసి నెట్లో వదిలారు అనేది నా డౌట్. ఒక టెన్ పర్సెంట్ డౌట్ అయితే ఉంది. మిగిలింది ఎవడో అత్యుత్సాహి ఉంటాడు కదా, లేకపోతే అంత చీప్ గ్రాఫిక్స్. అంటే కనీసం అది ఆ జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో ఉండి ఇతనికి ఏదో ఒక మెమెంటోనో లేదంటే ప్రైజో ఇస్తున్నట్టు కనీసం అంటే కనీసం జ్ఞానం లేకుండా కూడా తయారు చేసి ఇది మావాడే మావాడే అని ఎవడైనా పెడతాడా? ఇది చీప్ గ్రాఫిక్స్ గాడే కదా. దాన్ని పట్టుకొని జిలేబీ గాడు మాట్లాడటం ఎందుకంటున్నానంటే మొదట్లో పది శాతం అని జిలేబీ గాడు వేసిన దాన్ని ఇంకొక డిబేట్ గాడు ఎందుకు పెడతాడు? డిబేట్ గాడు తీసుకున్న టాపిక్ నన్న జిలేబీ గాడు తీసుకుంటాడు, కానీ జిలేబీ గాడు వదిలిన దాన్ని ఏది ఆ జిలేబీ తినగా మిగిలిన రసాన్ని కూడా ఈడు వదలకుండా నిన్న వేసాడంటే దాని అర్థం ఏంటంటే ఖచ్చితంగా ఇది ఫ్యాబ్రికేటెడ్ స్టోరీనే. ఏ వైఎస్ఆర్సీపీ తాలూకు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి నేనైతే చూడలే. మేబీ ఎవడన్నా అత్యుత్సాహం ఉన్న వైఎస్ఆర్సీపీ వాడు చేసి ఉండొచ్చేమో, కానీ మరి ఇంత బుద్ధి తక్కువ పనులా? ఇప్పుడు మన హయాంలో ఎవడు రాలేదనుకోండి, వదిలేసేయండి. వచ్చాడనుకోండి, మన తెలుగువాడే కదా, అభినందనలు శుభాకాంక్షలు. ఇప్పుడు పొలిటికల్ అఫిలియేషన్ ఎందుకు? అతను లోకేష్కి టోపీ ఇచ్చాడు, రేవంత్ రెడ్డికి బ్యాట్ ఇస్తాడు, ఇంకొకరికి ఇంకోటి ఇస్తాడు. దాన్ని పట్టుకొని అదే ఇదిగా మా అసలు తెలుసా తిలక్ వర్మను మేమే డిఫైన్ చేశాము, మేమే కనుగొన్నాము అన్న ఇదిగా తయారు చేసిన వాడికి బుద్ధి ఉండాలి. నేనేం చేస్తున్నాను, ఈ తర్వాత ఎలా అబాస్ పాలవుతామని. ఒకవేళ ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసుకుంటే, లేదు ఫ్యాబ్రికేటెడ్ అనుకోండి, అలా పిచ్చితనానికి పరాకాష్ట. ఐటమ్స్ ఏమీ లేనప్పుడు మనకు మనమే వండుకొని, ఏది నన్ను ఎవడో తిట్టాడు తిట్టాడు అని చెప్పేసి నన్ను తిడతారా అని ఒకడు ఈ మధ్య నానా గగ్గోలు పెట్టాడు. ఎందుకు? వాడి దగ్గర టాపిక్స్ లేవు, కంటెంట్ లేదు. కంటెంట్ లేనప్పుడు కూడా ఇట్లా కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు, మనకి లింక్డ్ఇన్లో కనబడుతుంటారు, కంటెంట్ క్రియేటర్స్ కావాలను అని. నేను చాలా కంటెంట్ క్రియేట్ చేస్తానని. ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు కూడా గతంలో చాలామంది చేశారు. వాళ్ళు చేయనిది చేసినట్టు చేసి చూసారా వాళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు. మరి దీన్ని వైఎస్ఆర్సీపీ అఫీషియల్ హ్యాండిల్ ఎవడైతే మెయింటైన్ చేస్తున్నాడో వాడు వచ్చి క్లారిటీ ఇవ్వాలి కదా. ఒకవేళ వాళ్ళ వాళ్ళు ఎవడన్నా చేసుంటే క్లారిటీ ఇచ్చి ఆ దరిద్రుడు చేశాడు ఈ పని, మాకు సంబంధం లేదని చెప్పాలి. లేదనుకోండి, ఇది మేము చెయ్యలేదు, ఎవడో చేస్తే మాకు అంటించవద్దు అని క్లియర్గా చెప్పాలి. చెప్పకుండా ఊరికి అలా చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో దుష్ప్రచారాల సంగతి పక్కన పెడితే ఇలా బురద చల్లుకోవటంలో కూడా బిజీగా ఉండిపోతారు. తిలక్ వర్మ ఈ మ్యాచ్ ఆడాడు, అంతకుముందు ఆడాడు కదా, మరి మనం ఎలా కనుక్కుంటాం? నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు జైలా. ఎందుకంటే మీరు సాక్షి రెండు వేల ఇరవై రెండు పేపర్లు చూసినా కూడా అప్పటికే ఈయన నైన్టీ అండర్ నైన్టీన్లో ఉన్నది, వాళ్ళ నాన్నగారు ఎలక్ట్రీషియను, లాక్డౌన్ టౌన్లో కనీసము ఉపాధి కూడా లేకపోయినా అప్పులు చేసి మరి మనవాడికి డబ్బులు పంపించిన సంగతి, ఈ స్టోరీలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్న తర్వాత మన హయాంలో నే ఇతను షైన్ అయ్యాడు అని ఉన్నట్టయితే పాత పేపర్లో కూడా ఉండేది, అది ఖచ్చితంగా ఉండేది. అది లేదు కాబట్టి ఇప్పుడు నేనైతే నమ్ముతున్నాను వైఎస్ఆర్సీపీ అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి ఇది తయారై ఉంటుందని నేను అనుకోవట్లేదు, నమ్మటం లేదు కూడా. అయితే ఎవడు చేసాడు ఆ బ్లాక్ షీప్ గాడు? ఎవడు? అంత తీరిక ఎవడు ఉంటుంది? ఇంకొకటి వచ్చేస్తుంది కదా, ఈలోపు ఇంకొకటి వచ్చేస్తాయి. ఫలానా వాళ్ళు ఏదో ఓపెన్ చేశారని, ఆ ఓపెన్ చేసింది మావాడేనని, కాదు మావాడేనని, ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అప్పుడప్పుడు ఏంటంటే జిలేబీ గాళ్ళు దీన్ని బయటికి తీసినప్పుడు కామెడీగా ఉంటుంది. బై.